అందరికీ నమస్తే అండి. కూరగాయల్లో ఎక్కువగా చాలామందికి నచ్చింది కాకరకాయ. అలాంటి కాకరకాయని ఇలా గనక ఫ్రై చేసుకుంటే ప్రతి ఒక్కరికి చాలా బాగా నచ్చుతుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు, అంత బాగుంటుంది. ఈ కాకరకాయ వేపుడు చేయడానికి ఎక్కువగా ఆయిల్ వేయము. అలాగే కాకరకాయలో పోషకాలని అలాగే ఉంచి హెల్తీగా అనేది ఈ వేపుడు చేసుకుంటాం. అది ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దాం. హాఫ్ కిలో కాకరకాయలు అయితే పావు కిలో ఉల్లిపాయలు తీసుకోవాలి. అంటే కాకరకాయలు 2 వంతులు అయితే ఉల్లిపాయ ఒక వంతు తీసుకోవాలి. ఇలా తీసుకుంటే మనకి కాకరకాయ కూర అనేది చేదు తక్కువగా వస్తుంది. ఇప్పుడు కాకరకాయల్ని సన్నగా ఇలా తరిగేసుకోవాలి. సన్నగా తరిగేసుకున్నామంటే తొందరగా వేగిపోతుంది. ఇప్పుడు ఇలా తరిగి పెట్టుకున్న కాకరకాయలో ఒక హాఫ్ టీ స్పూన్ ఉప్పు, అలాగే ఒక పావు టీ స్పూన్ పసుపు వేసేసుకొని ఒక 2 నిమిషాల పాటు చేతిలో బాగా నొక్కుతూ కలుపుకోవాలి. ఇలా నొక్కుతూ కలుపుకున్నామంటే కాకరకాయలు బాగా మెత్తబడతాయి, అలాగే తొందరగా వేగిపోతుంది. చాలామంది వచ్చేసి కాకరకాయ కూర చేసేటప్పుడు కొంచెం ఉప్పు పసుపు వేసి ఇలా బాగా నొక్కేసిన తర్వాత నీళ్లు పోసి శుభ్రంగా కడిగేసుకుంటారు. అలా చేసుకుంటే కాకరకాయ అనేది అస్సలు చేదు ఉండదు అని. మనం కాకరకాయని ఎప్పుడో ఒకసారి తీసుకుంటాం, కొంచెం చేదు అయినా పర్లేదు, కానీ ఇలా మాత్రం చేసామంటే కాకరకాయలో ఉన్న మొత్తం పోషక విలువలు మొత్తం పోతుంది. అలా చేస్తే అసలు కాకరకాయ తినకుండానే ఉండొచ్చు. ఇలా ఒకసారి చేసి చూడండి, కాకరకాయ అస్సలు చేదు ఉండదు. మనం వేసే ఇంగ్రీడియంట్స్ వల్ల కాకరకాయ చేదుని బ్యాలెన్స్ చేసుకుంటుంది. ఇప్పుడు ఇలా బాగా ఒక 2 నిమిషాల పాటు కలిపేసుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టేసుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. మామూలుగా మనం కూరలకి ఎంత ఆయిల్ వేసుకుంటామో అంత ఆయిల్ వేసుకుంటే సరిపోతుంది. ఈ వేపుడు చేసేటప్పుడు కడాయి కొంచెం మందంగా ఉండేది ఉంటే తీసుకోండి, అప్పుడు తొందరగా అడుగంటిపోకుండా ఉంటుంది. ఇప్పుడు ఆయిల్ వేడైన తర్వాత ఒక గుప్పెడంతా పల్లీలు వేసుకోవాలి. మంటని లో ఫ్లేమ్లో ఉంచేసుకొని పల్లి గింజ లోపల వరకు వేగేలాగా వేపుకోవాలి. అప్పుడు ఆ పల్లీలు తినేటప్పుడు ఆ ఫ్లేవర్ అనేది మనకు బాగా పంటికి తగులుతూ బాగుంటుంది. ఇలా పల్లీలంతా మంచి రంగు వచ్చినంత వరకు వేపుకున్న తర్వాత ఈ పల్లీల్ని ఒక గిన్నెలోకి తీసేసుకోవాలి. ఈ పల్లీలు వచ్చేసి మనం లాస్ట్లో వేసుకుంటాం. ఈ ఫస్ట్లోనే వేపేసుకున్నామంటే గింజలు అనేది మెత్తబడిపోతుంది. ఇప్పుడు పల్లీలు తీసేసుకున్న తర్వాత అందులోనే కొద్దిగా ఆవాలు, శనగపప్పు, మినప్పప్పు, కొద్దిగా జీలకర్ర వేసుకోవాలి. పోపుని మంచి రంగు వచ్చినంత వరకు వేపుకున్న తర్వాత ఇందులో కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. అలాగే మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ తరుగు కూడా వేసేసుకోవాలి.
పోపులో ఉల్లిపాయ తరుగుని ఒకసారి కలిపేసుకోవాలి. ఉల్లిపాయలు ఎక్కువగా ఫ్రై చేసుకోవాల్సిన పని లేదండి. వేసుకొని ఒకసారి కలిపేసిన వెంటనే మనం కట్ చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కల్ని కూడా వేసేసుకోవాలి. ఉల్లిపాయలతో పాటు కాకరకాయలు కూడా వేగిపోతుంది. కాకరకాయలు వేసుకున్న తర్వాత ఒక నిమిషం పాటు ఉల్లిపాయలు కాకరకాయ రెండు కలిసేలాగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మంటని లో ఫ్లేమ్లో పెట్టేసి మూత పెట్టి ఒక 6-7 నిమిషాల పాటు అలా వదిలేసామంటే మనకు కాకరకాయలు అనేది మెత్తగా ఉడికిపోతుంది. 5 నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు కాకరకాయలు వచ్చేసి మెత్తగా ఉడికిపోయింది. ఈ కాకరకాయ వేపుళ్ళు లేదా వేరే ఏదైనా వేపుళ్ళు చేసేటప్పుడు కొంచెం మందంగా ఉన్న గిన్నె తీసుకుంటే అస్తమానం కలుపుకోవాల్సిన పని అయితే ఉండదు. ఇది కొంచెం మందం తక్కువగా ఉంది కాబట్టి అప్పుడప్పుడు కలుపుకోవాల్సిన పని ఉంది, లేకపోతే తొందరగా మాడిపోతుంది. ఇప్పుడు ఇలా కలుపుకున్న తర్వాత 1 టీ స్పూన్ బెల్లం పొడి వేసుకోవాలి. బెల్లం పొడి వేయడం వల్ల ఈ కాకరకాయ వేపుడు చాలా రుచిగా ఉంటుంది. అలాగే మనకి కాకరకాయ చేదు కూడా కొంచెం తక్కువగా ఉంటుంది. ఇలా బెల్లం మొత్తం కరిగేంత వరకు ఒకసారి కలిపేసుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టి ఒక 2 నిమిషాలు అడుగంటిపోకుండా మధ్య మధ్యలో కలుపుతూ మూత పెట్టి ఉడికించుకోవాలి. మంటని చిన్నగా పెట్టేసుకొని కాకరకాయని ఇలా వేపేసుకోవాలి. ఇలా బాగా వేగిన తర్వాత మీరు తినే కారాన్ని బట్టి కారం పొడి వేసుకోవాలి. ఇది నార్మల్ కారపొడి అయినా పర్లేదు, కూర కారమైనా పర్లేదు. కారపొడి వేసుకున్న తర్వాత కాకరకాయ ముక్కలకంతా కారం పట్టేలాగా ఒకసారి కలిపేసేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకోవాలి. మనం కాకరకాయ మ్యాష్ చేసేటప్పుడు కొద్దిగా ఉప్పు వేసాము, చూసి రుచికి సరిపడా ఉప్పు వేసేసుకోవాలి. ఇలా ఉప్పు వేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసుకున్న తర్వాత ఒక గుప్పెడంతా ఎండి కొబ్బరి తురుము వేసుకోవాలి. ఇలా ఎండి కొబ్బరి తురుము వేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసి స్టవ్ ఆఫ్ చేసుకొని చివరగా మనం వేయించి పెట్టుకున్న పల్లీలు వేసేసుకోవాలి. ఇలా కొబ్బరి, పల్లీలు, బెల్లం వేయడం వల్ల కాకరకాయ అస్సలు చేదు అనిపించదు. కాకరకాయ చాలా రుచిగా ఉంటుంది. ఒకసారి ఇలా కనుక కాకరకాయ వేపుడు చేసి పెడితే మళ్ళీ మళ్ళీ అడిగి చేయించుకుంటారు, అంత బాగుంటుంది కాకరకాయ వేపుడు. తక్కువ ఆయిల్తో అస్సలు చేదు లేకుండా చేసుకునే ఈ కాకరకాయ వేపుడిని చారులో కానీ రసంలో కానీ లేదా ఉట్టిగా అయినా తినేయచ్చు, అంత బాగుంటుంది. ఈసారి కాకరకాయలు తెచ్చినప్పుడు తప్పకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి. Thank you for watching.